ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తానంటే చూసారా, అప్పుడు డిప్ చేయను, ఇక్కడ డిప్ చేద్దాం కన్నా అప్పుడు డిప్ చేయను. ఏంటంటే కొంచెం కాఫీ పౌడరు, పంచదార, కొంచెం వాటర్ వేసి, బుడ్డి జారు ఉంటుంది చూసారా, అది వేసి ఇది మిర్చి జారు వేసి కొట్టేసి రాదుగా వచ్చే ఫోమీ ఫోమీగా వచ్చేసింది. చూడండి, వెళ్తే చూపిస్తాను. కిటికీలు తీయొచ్చు, ఏమో విసరు గాలి వస్తుంది, ఒక్కోసారి పొయ్యి కూడా ఆరిపోతుంది, చెప్పుకోలేని బాధ. గాలి రావాలి కాదంట్లా, అట్లా ఫోమీగా చేసుకున్నాను. ఇది కొంచెం నేను క్యాపుచినో కాఫీ చేసుకుంటున్నాను చూసారా. ఇది కొంచెం అట్లా అడుగున అట్లా వేసుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత కొద్ది పాలు వేసుకొని, ఇదిగోండి ఇందులో టీ ప్యాక్ విడిగా కాఫీ ఉంది, సారీ టీ కాదు కాఫీ, అది కూడా కొంచెం పోసుకొని అప్పుడు కొద్దిగా అటు ఇటు వేసుకొని పర్ఫెక్ట్గా కాఫీ క్యాపుచినో చేసుకుంటాం. అప్పుడు ఈ గ్లాస్లోకి కొంచెం కాచి మరగబెట్టిన పాలు ఉన్నాయి చూసారా, చక్కగా వేడి వేడి పొగలు కక్కుతున్నటువంటి పాలు సరిపడా, ఓకే, ఎక్కువ కాదు మళ్ళీ సరిపడానే, టేస్ట్ మారిపోతుంది కదా, వేరే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. Okay, fine, fantastic. And ఇప్పుడు క్రీమీ క్రీమీ నురుగులు అడుగున పోసాను, పైన కూడా పోసాను.
ఫినిష్. అదిగోండి, nice home made cappuccino coffee, home made. తాగండి. Make your best time to pass on like this with nicest items. ఇలా ఇలా కాఫీ చేసుకుంటూ make your day really the best one with nicest coffee.